అధిక రక్త చక్కెర ఉన్నవారికి మందుల కట్టబడి. దీర్ఘకాలిక మందులు అవసరమయ్యే జీవనశైలి రుగ్మతలలో డయాబెటీస్ ఒకటి మరియు ప్రపంచవ్యాప్తంగా దాని ప్రాబల్యం పెరుగుతోంది. మంచి గ్లైసెమిక్ నియంత్రణకు డయాబెటీస్ రోగులలో సూచించిన చికిత్సకు కట్టుబడి ఉండటం చాలా ముఖ్యం. మీ డాక్టర్ సూచించిన విధంగా మీరు మీ మందులకు కట్టుబడి ఉన్నారా? రండి, high blood sugar మాడ్యూల్ ఉన్నవారికి మందులు కట్టబడి యొక్క ప్రాముఖ్యతను తెలుసుకుందాం. మాయా, రాయ్ మరియు మోహన్లను కలవండి. మాయాకు జెస్టేషనల్ డయాబెటీస్ ఉంది. మిస్టర్ రాయ్కు కొన్ని గుండె సమస్యలతో డయాబెటీస్ ఉంది. మోహన్ ఇటీవల చక్కెర స్థాయి హెచ్చుతగ్గులతో డయాబెటీస్ను గుర్తించారు. వీరంతా ఒకే మందులు తీసుకోవచ్చని మీరనుకుంటున్నారా? ఒక సైజ్ అందరికీ సరిపోదు. డయాబెటీస్ చికిత్స వివిధ రోగులకు భిన్నంగా ఉంటుంది. డయాబెటీస్ చికిత్స ప్రమాదకారకాలు, డయాబెటీస్ వ్యవధి, హెచ్బిఏ వన్ సి స్థాయిలు, సహజీవనం చేసే ఇతర వైద్య పరిస్థితులపై ఆధారపడి ఉంటుంది. ప్రతి డయాబెటిక్ వ్యక్తికి మందులు మోతాదు భిన్నంగా ఉండవచ్చు. మీ వైద్యుణ్ణి సంప్రదించండి. రక్తంలో చక్కెర నియంత్రణను అందించే బ్రాండ్ ప్రిస్క్రిప్షన్ పొందండి. రక్తంలో చక్కెర నియంత్రణ మరియు సంబంధిత సమస్యల నివారణకు డయాబెటీస్ చికిత్సను క్రమం తప్పకుండా మరియు సరిగ్గా తీసుకోవడం చాలా ముఖ్యం. ఒకసారి రక్తంలో చక్కెర సాధారణ స్థితికి వస్తుంది. వ్యక్తి రక్తంలో చక్కెర మందుల మోతాదును మార్చకుండా కొనసాగించాలి. మోతాదును తగ్గించడం వల్ల మీ రక్తంలో చక్కెర మరియు సమస్యల ప్రమాదం పెరుగుతుంది. మీ డాక్టర్ మార్గదర్శకత్వం లేకుండా మీరు మీ చికిత్సను ఎప్పుడూ మార్చకూడదు. మధుమేహంతో బాధపడుతున్న ప్రతి రోగికి ఇన్సులిన్ అవసరం లేదు. మీ రక్తంలో చక్కెర స్థాయిలు అనియంత్రితంగా ఉంటే మీరు ఇన్సులిన్తో పాటు నోటి డయాబెటీస్ మందులను తీసుకోవచ్చు. కానీ గుర్తుంచుకోండి, ఇన్సులిన్ తీసుకునేటప్పుడు శరీరం బరువు పెరిగే అవకాశం ఉంది. అలాగే రక్తంలో చక్కెర డెబ్బై మిల్లీగ్రాములు ప్రతి డెసిలీటర్ కన్నా తక్కువ వచ్చే అవకాశం ఉంది. మీ చక్కెర అనియంత్రితమైనప్పుడు మీరు ఏమి చేస్తారు? అవును, దయచేసి మీ వైద్యుణ్ణి సందర్శించండి. మీ డాక్టర్ సలహా లేకుండా డయాబెటీస్ మందులను నిలిపివేయవద్దు. చికిత్స ప్రారంభించిన తరువాత మీ రక్తంలో చక్కెర ఇంకా ఎక్కువగా ఉంటే మీ వైద్యుణ్ణి సంప్రదించి సిఫార్సు చేసినట్లు మందులు తీసుకోండి. కొన్నిసార్లు రక్తంలో అధిక చక్కెర కోసం మందులు వణుకు లేదా మైకము, తలనొప్పి, వేగవంతమైన హృదయ స్పందన లేదా చెమటను కలిగిస్తాయి. మీరు అలాంటి లక్షణాలను గమనించినట్లయితే వైద్య సలహా మరియు ప్రత్యామ్నాయ మందులను తీసుకోండి. మీరు తరచుగా మీ మోతాదును మిస్ అవుతున్నారా? భయపడవద్దు. తర్వాతి మోతాదుని మీకు గుర్తు వచ్చిన వెంటనే తీసుకోండి.
రక్తంలో చక్కెర నియంత్రణ మరియు సంబంధిత సమస్యల నివారణకు డయాబెటీస్ చికిత్సను క్రమం తప్పకుండా మరియు సరిగ్గా తీసుకోవడం చాలా ముఖ్యం. ఔషధాలకు కట్టబడి మరియు ఆరోగ్యకరమైన జీవనశైలిని అనుసరించడం ద్వారా మీరు ఎప్పటికీ సాధారణ జీవితాన్ని ఆస్వాదించొచ్చు. Beat diabetes, win life. U S V చేత ప్రజా అవగాహన చొరవ.